బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనలందరినీ ప్రేమించి ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికి అనుగ్రహించి, చాలామంది శుభదినాన్ని చూడక మరణించి మట్టికి మన్నైపోగా మనల్ని దేవుడు ప్రేమించి ఆయన కృపనిచ్చి సజీవులుగా ఉంచి మరొక్కసారి ఆయన లేఖన భాగమును జ్ఞాపకం చేసుకుని కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే మనం అందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం పదవచనాన్ని చదువుకుందాం. కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ చక్కని మాట మనతో మాట్లాడుతున్నాడు. చాలామంది దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నాతో ఈ మాటే చెప్తూ ఉంటారు ప్రియులారా. ఏమనంటే, ఇంకెంతకాలం నేను శ్రమలు అనుభవించాలి, ఇంకెంతకాలం నిందలు భరించాలి, ఇంకెంతకాలం అవమానాలు భరించాలి, ఇంకెంతకాలం అని నేను ఓర్చుకోవాలి, ఎంతకాలం నా భర్తను భరించాలి, ఎంతకాలం నా భార్యను భరించాలి, ఎంతకాలం నా పిల్లల్ని భరించాలి, ఎంతకాలం నా అత్తమామల్ని నేను భరించాలి, ఎంతకాలం ఈ రోగాన్ని భరించాలి, ఎంతకాలం ఈ కరువును భరించాలి, ఎంతకాలం ఈ అవమానాలను నేను భరిస్తూ జీవించాలని వేదన పడుతూ ఉంటారు ప్రియులారా. అయితే దేవుడు శుభదినాన మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట, అనగా అది ఆరు నెలల, సంవత్సరమా, నెలనా, లేకుంటే టూ ఇయర్సా, త్రీ ఇయర్సా అని దేవుడు తేటగా తెలియజేయలేదు ప్రియులారా. కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరుస్తాడంట. ఏ విషయంలో? విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, వివాహం, అన్ని విషయాలు, ఆరోగ్య విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు ఏం చేస్తాడంట? స్థిరపరచి బలపరుస్తానంటున్నాడు. అయితే కొంతకాలం మీరు శ్రమపడక తప్పదంటున్నాడు. మీరు శ్రమపడేది ఇంకా కొంచెం కాలమే. ఆ టైం అయిపోయిన తర్వాత మీరు తప్పక దీవించబడతారు, తప్పక స్థిరపరచబడతారు, తప్పక మీరు బలం పొందుకుంటారని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. శ్రమనందుట నాకు మేలాయనని భక్తుడైనటువంటి దావీదు పలికినట్లుగా దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా చాలా చాలా శ్రమలు, బాధలు, వేదనలు, నిందలు, అవమానాలు అనుభవిస్తూ ఉంటాం ప్రియులారా. వాటన్నిటిని గురించి కూడా దేవుడు ఈ మాటే సెలవిస్తున్నాడు. కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట, కొంచెం కాలం మీరు శ్రమపడండి, శ్రమనందిన వారందరికీ కూడా మేలు చేయుటకు, శ్రమనందిన వారికి దీవెన కలుగు చేయుటకు, శ్రమనందిన వారిని విడిపించుటకై దేవుడు సిద్ధముగా ఉన్నాడని ఈ లేఖనం ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా దేవుని మాటకు తల వంచి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు మనం అనుభవిస్తూ ఉన్నప్పుడు మిక్కుటమైనటువంటి మేలుల చేత దేవుడు మనలందరినీ నింపబోతూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి శ్రమ పొందుతున్న మనందరికీ కూడా దేవుడు దీవెన ఇవ్వబోతున్నాడు, ఆదరించబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడు. నీ భర్తను, నీ భార్యను, నీ పిల్లల్ని సంపూర్ణముగా మార్చి పాపనుడు విడిపించి స్థిరపరిచి బలపరచబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీవు నష్టపోయినటువంటి వాటన్నిటికీ కూడా రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. అలాగ నిన్ను తృణీకరించిన వారు, హేళన చేసిన వారు, అపహాస్యం చేసిన వారందరూ కూడా నీవే కావాలని కోరుకునేటట్టుగా దేవుడు దీవించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించబడునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా శ్రమ పొందిన కొలది దేవుడు రెట్టింపు ఆశీర్వాదాన్ని మనకు, మన ఇంటి వారికి అనుగ్రహించబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరిచి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీ సన్నిధానంలో చేరిన మనందరినీ మీరు కనికరించినందుకై, కృప చూపినందుకై, దీవించినందుకై స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా మీ మాటకు తల వంచి మీ ఆశీర్వాదం అనుభవించినట్లు మహిమ కార్యం జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన మమ్మల్నందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని, ఇంకా కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అనేటువంటి శ్రేష్టమైన మాట మా అందరి జీవితాలను నెరవేర్చి మహిమ పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఆయన మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.